అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే అందజేస్తోందండి. అలాగే జనవరి నెలకు సంబంధించిన ఒక కీలకమైన అప్డేట్ ఏదైతే పెన్షన్లకు సంబంధించి ఉందో దాన్ని కూడా మనం తెలుసుకుందామండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మొదటగా ఈ జనవరి నెల పెన్షన్ పంపిణీలో మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. మనకు మామూలుగా అయితే నెలలో మొదటి రోజు అంటే ఒకటవ తేదీన పెన్షన్లు అయితే అందజేస్తుంటారు కదండి. మన ప్రభుత్వం ఈ నెల జనవరి ఫస్ట్ కావడంతో ఆప్షనల్ హాలిడే అవ్వడంతో మనకు డిసెంబర్ ముప్పై ఒకటినే ఈ పెన్షన్లను అయితే అందిస్తున్నారండి. మరి పింఛన్దారులందరూ ఈ విషయాన్ని గమనించాలి. మీరు ఎక్కడున్నా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పెన్షన్ అయితే తీసుకోండి. ఒకవేళ పెన్షన్ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన తీసుకోలేకపోయినట్టయితే జనవరి రెండవ తేదీన అయితే అందిస్తారండి. ఒకటవ తేదీన మనకు ఆప్షనల్ హాలిడే కాబట్టి ఇవ్వడం జరగదు. మళ్ళీ రెండవ తేదీనే మీరు పెన్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే జనవరి రెండున కూడా మీరు తీసుకోలేకపోయినట్లయితే మళ్ళీ నెలలో అంటే ఫిబ్రవరి నెలలో జనవరి మరియు ఫిబ్రవరి నెలల రెండు నెలల పెన్షన్ను ఒకేసారి తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి పెన్షన్దారులు ఈ విషయాన్ని గమనించి పెన్షన్ను డిసెంబర్ ముప్పై ఒకటి లేదా జనవరి రెండు తే రెండవ తేదీలలో తీసుకోండి. మీరు ఇంతవరకు వీడియోను లైక్ చేయనట్టయితే దయచేసి లైక్ చేయండి. ఇక కొత్త పెన్షన్లు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఊరట కలిగించే శుభవార్తనైతే ఇచ్చిందండి మన కూటమి ప్రభుత్వం. నెలకు ఒక్కొక్క జిల్లాకు రెండు వందల పెన్షన్లు మంజూరు చేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చారండి. ఈ రెండు వందల పెన్షన్లు ఎవరైతే అత్యవసరంలో ఉంటారో వాళ్ళకు మాత్రమే అందిస్తారండి. జిల్లాకు రెండు వందల పెన్షన్లు అయితే అందించడం జరుగుతుందండి. నెల నెల రెండు వందల పెన్షన్లకు కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు తీసుకొని మంజూరు అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఇక మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొత్త పెన్షన్లు ఎప్పుడెప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారంటే వితంతు పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు ఇలాంటి పెన్షన్లన్నీ జనవరి నెలలోనే సంక్రాంతి సందర్భంగా అయితే కొత్త పెన్షన్లకు అవకాశం కల్పించనున్నారండి.
అంతేకాకుండా యాభై సంవత్సరాల పెన్షన్లు కూడా ఇచ్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందండి. అంటే ఎవరైతే యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటారో వాళ్ళంతా వచ్చే నెల అంటే జనవరి నెల సంక్రాంతి నుంచి మనకు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించనున్నట్టు సమాచారం అండి. మనకు యాభై సంవత్సరాల పెన్షను కావాలంటే యాభై సంవత్సరాలు నిండి ఉండాలండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన ఆడ మగ వాళ్లకు ఈ యాభై సంవత్సరాల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. యాభై సంవత్సరాల పెన్షన్ పొందాలంటే తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. మీ ఆధార్ అప్డేట్ హిస్టరీని అయితే చెక్ చేయడం జరుగుతుందండి. అంటే మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఏజ్ మార్చుకున్నట్టయితే మీకు కన్సిడర్ చేయరండి. కాబట్టి మీరు యాభై సంవత్సరాల పెన్షన్ పొందడం కోసం ఏజ్ మార్చుకునే పనులు ఏవి చేయకండి. మీరు యాభై సంవత్సరాలు నిండినట్టయితేనే మీరు పెన్షన్కి అప్లై చేయండి. లేదంటే మీరు యాభై సంవత్సరాలు నిండే వరకు వెయిట్ చేసి ఆ తర్వాత యాభై సంవత్సరాల పెన్షన్కి అప్లై చేసుకున్నట్టయితే మీకు పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక వృద్ధాప్య పెన్షన్లు, అలాగే వితంతు పెన్షన్లు, అలాగే ఒంటరి మహిళా పెన్షన్లకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. కామన్గా మనకు తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే మనకు ఆ దానికి సంబంధించిన అంటే వితంతు పెన్షన్ అయితే భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, ఒంటరి మహిళా పెన్షన్ అయితే దానికి సంబంధించిన సర్టిఫికేటు, చేనేత కార్మికులకు దానికి సంబంధించిన సర్టిఫికేటు, అలాగే దివ్యాంగ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్లకు సదరం సర్టిఫికేటు ఉండాలండి. ఇవన్నీ ఉన్నట్టయితే మీరు పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. పెన్షన్కి అప్లై చేసుకోవడానికి జనవరి పద్నాలుగు అంటే సంక్రాంతి తర్వాత మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించనుంది. ఈ అవకాశం వచ్చిన వెంటనే నేను వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తానండి. మీరు వీడియోకి సంబంధించిన సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నింటినీ మీకు అందించగలుగుతాను. కాబట్టి మీరు దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఇదండి మనకు ఈ పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. జనవరి ముప్పై ఒకటో తేదీ అందించాల్సిన పెన్షన్ను డిసెంబర్ ముప్పై ఒకటో తేదీని అందించనున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.